బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో మనకు ప్రసాదించినటువంటి ఎన్నో రకాల అవకాశాలని, ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ పథకాలు మొత్తం కూడా ఇక్కడ మనం అమలు చేసుకునేటువంటి శక్తి, అవకాశం మనకి ఇక్కడ ఉంటుంది. అంతేకాదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి స్వయం పాలన, స్వయం పాలన ఏజెన్సీ ప్రాంతాల్లో గిరిజనులకు స్వయం పాలన అనేటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ ఏదైతుందో ఆ ఫిఫ్త్ షెడ్యూల్ ప్రకారం మనం ఇక్కడ మన రాజ్యాన్ని స్థాపించుకోవడానికి అవకాశం మనకుంది. అంతేకాదు, లకే రాజారావు గారు యొక్క కృషితో తెచ్చినటువంటి జీవో నెంబర్ త్రీ ఏదైతే ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేటువంటి ఏదైతే ఉందో దాన్ని మళ్ళా నిలబెట్టుకొని మళ్ళా హక్కును మళ్ళీ సాధించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అది ఎప్పుడంటే ఏజెన్సీ ప్రాంతాల్లో ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ జెండా ఎగిరినప్పుడు మాత్రమే అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీరు అందరూ కూడా గుర్తించాలి. రాబోయేటువంటి రోజుల్లో మళ్ళా రకరకాల వేషాలు వేసుకొని వస్తారు. మళ్ళీ ఇందాకే మనం మాట్లాడుకున్నాం, మనం గెలిపించాం, వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడేది లేదు. అసెంబ్లీకి వెళ్ళినా మాట్లాడేటువంటి వాడు వాడు కాదు వాడు. అటువంటి వాళ్ళని మనం గెలిపిస్తున్నాం. వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులతోటి, వాళ్ళు ఇచ్చినటువంటి రకరకాలైనటువంటి ప్రలోభాలతోటి ఈ రోజున మనం ప్రక్క ద్వారా ఆలోచించి పక్కన చూస్తూ ఈ రోజున ఎన్ని హక్కులు, ఎన్ని అవకాశాలు మన మనిషిగా నిలబెట్టినటువంటి ఈ దేశంలో బహుజన కులాలకు సంబంధించిన వాళ్ళు ప్రత్యేకంగా గిరిజనుల మీద ఒక ప్రత్యేక శ్రద్ధతో మనకి ఎన్నో అవకాశాలు ఇచ్చినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానంతో నడుస్తున్నటువంటి పార్టీని మనం వదిలిపెట్టుకొని వేరే పార్టీలకు ఓట్లు వేస్తే మనం ఎలా బాగుపడతాం? మాకేం మనకేం వస్తాయి? వైసీపీ ఓట్లు వేస్తే కమ్మోడు బాగుపడతారు, సారీ వైసీపీ ఓట్లు వేస్తే రెడ్డు బాగుపడతారు, తెలుగుదేశానికి ఓట్లు వేస్తే కమ్మోడు బాగుపడతారు. కమ్మారెడ్డి రాజ్యం, ఈ కమ్మారెడ్డి రాజ్యం ఏ కులం కన్నా ఈ రోజున ఈ రాష్ట్రంలో గిరిజనులు పర్సంటేజ్ దాదాపుగా ఆరు శాతం పైగా ఉన్నారు. కమ్మడి పర్సంటేజ్ ఎంత తెలుసా మీకు? ఎంత తెలుసా? మూడు పాయింట్ మూడు. మరి కమ్మలు రాజ్యం వెళ్తున్నారు, మరి ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? రెడ్లు పర్సంటేజ్ ఎంత? నాలుగు పాయింట్ ఎనిమిది, మనకంటే తక్కువ. అయినా వాళ్ళు రాజ్యాలు వెళ్తున్నారు, మనం ఎందుకు వెళ్ళలేకపోతున్నాం? మరి వాళ్ళకి ఓటు ఇచ్చాడు కదా బాబాసాహెబ్ అంబేద్కర్, వాళ్ళకి ఓటు ఇచ్చాడు, మనకి ఓటుకి ఇచ్చాడు. ప్రతి మనిషికి ఒకే ఓటు. మరి వాళ్ళకంటే ఓట్లు మనకి ఎక్కువ ఉన్నాయి, మరి మనం ఎందుకు అధికారంలోకి రాలేకపోతున్నాం? మనం ఆ కాంక్ష అనేటువంటి మనలో లేదు. మనం అధికారంలోకి రావాలా? వాళ్ళు కమ్మోళ్ళు అధికారంలో రావడానికి.